బాధ్యతలు చేపట్టిన నలభై ఎనిమిది గంటలు పూర్తి కాకముందే కొన్ని వందల కుటుంబాలను ఆదుకున్న చల్లపల్లి శ్రీనివాసరావు. గత ఇరవై రెండు నెలలుగా జీతాలు లేక రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల కుటుంబాలు అప్పుల పాలు అవుతున్నామంటూ గత కొన్ని నెలలుగా తిరగని ఆఫీసులు లేవు, కలవని అధికారులు లేరు. ఎంతమందిని కలిసినా ఇవాళ రేపు అంటున్నారు తప్ప న్యాయం జరగడం లేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చినాక అర్జీ అర్జీ ఇచ్చాము, ఇప్పటి వరకు న్యాయం జరగలేదు అని ఈరోజు జనసేన కేంద్ర కార్యాలయం వద్ద తన గోడును విన్నవించుకున్నామని, మరోసారి రాగా వదిలి తమకు జీతాలు ఇప్పించి తమ పేర్లు అందులో జోడించాలని ఆ ప్రకారంగా ఆర్డర్స్ ఇస్తేనే అంతవరకు ఇక్కడి నుంచి కదిలే లేదు. చల్లపల్లి శ్రీనివాసరావు తాను మీకు మాట ఇస్తున్నాను, ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు మీ ఫైల్పై సంతకం పెట్టడం జరిగింది, మీరు రేపు మధ్యాహ్నం వరకు వెయిట్ చేయండి, మీ కోరికలు నెరవేర్చి మీ కష్టాలు తీర్చే బాధ్యత తమ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందంటూ పేర్కొన్నారు. అప్పటి వరకు మీరు ఇక్కడ నివాసం ఉంటాం కరెక్ట్ కాదు, తమ సొంత ఆఫీస్ నందు స్టే చేయండి అని చెప్పారు. వచ్చిన వంద మందికి భోజన సదుపాయం కల్పించారు.
ఒక మానవత్వం గల మనిషి ఈ జీతాలు రాలేదంటే ఆయన చాలా సఫర్ అవుతున్నారు.
చైర్మన్ గారు ఈ రోజే ప్రమాణ స్వీకారం
ఆయన చదివించింది
కొద్దిగుండు భయ కొద్దిగుండు కొద్దిగుండు బాబు ఒక్క నిమిషం మాట్లాడండి సార్, చెప్పరండి.
అరేంజ్ చేస్తున్నాం. ఫుడ్ అది కూడా అక్కడ అరేంజ్ చేస్తున్నాం మనం. ఫుడ్ అది చేసేసి మా లేడీస్ వరకు అక్కడ ఉండండి, జెంట్స్ కావాలంటే అక్కడ ఉన్న బయట ఇక్కడ వద్దులే బాస్, ఇక్కడ బాగోదు.
అక్కడ ఎంతమంది పడతో చూసి అవసరం వస్తే దాని మా మనిషిని పంపిస్తాం మీతో పాటు.
చూడండి అక్కడ ఎంతమంది పడతారో చూడండి. మీకు ఇబ్బంది లేదంటే కలిసి ఉండండి.
ఆ, లేదు లేదు సార్, జెంట్స్ వరకు మేము ఇక్కడ అడ్జస్ట్ కాగలుగుతాం సార్. లేడీస్ వరకు పాపం వాళ్ళకి అకామిడేషన్
అంటే రోడ్డు మీద బాగోదు కదా, ఎందుకు మీరు కూడా అక్కడ
రోడ్డు మీద టెంట్లు ఉన్నాయి కదా సార్ ప్రశాంత్.
ఇప్పుడు అమ్మా అమ్మ మీరు ఒకటి మీరు ఐడెంటిఫై చేయండి, మన వాళ్ళు ఎవరు, మన వాళ్ళు కాని వాళ్ళు ఎవరు.
అబ్బా, మీరు చెప్పేదే మీరు చెప్తున్నారు కానీ మేము చెప్పేది వినట్లేదు. నేను చెప్పేది వినండి అక్క.
ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు అక్కడ వస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. మీరు ఐడెంటిఫై చేసుకొని పైకి పంపించుకోండి.
కాదమ్మా,
మీరు ఎవరైనా ఇనిషియేట్ చేసుకొని, ఇప్పుడు జెంట్స్ ఎవరైనా బయట వాళ్ళు వచ్చి కలిసి మళ్ళీ ఇక్కడ లేడీస్ ఉన్నారు కాబట్టి కొంచెం చూసుకోండి.
మాట ఏదన్నా
అది చూసుకొని
ఎవరు మాట్లాడారు? బ్రదర్స్ అండ్ సిస్టర్ అందరూ ఒకసారి కూర్చోండి, సార్ మాట్లాడతారు, ఒకసారి కూర్చోండి అందరూ.
ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాను.
అందరూ కూర్చోండి, సార్ మాట్లాడతారు ఒకసారి.
అది యాక్చువల్గా నా ఆఫీసే.
మీరు జనవాణి ఏముంది అని పంపించండి అయ్యా. ఇప్పుడు ఎవరంటే మేము ఎవరు ఎట్లా చెప్తాం, మేము కూడా అర్థం చేసుకోవాలి. పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు? సరే వీళ్ళు ఎవరంటే పంపించాను.
ఏ ఊరమ్మా?
తమ్ముడు లెక్కేసావా? ఏడి నూట పది ఉన్నారా? మహిళలు ఎంతమంది ఉన్నారు? ఏమండి ఎవరు మీ మీడియానా?